వాట్సాప్ గైస్, కైసి ఎలా ఉన్నారు? నేనైతే మస్తున్నా అండ్ మీరు కూడా మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. So again this is a snow day, full snow పడుతుంది అవతల. అండ్ నాకైతే కొన్ని పనులు ఉన్నాయి. ఆ పనులు కావాలంటే బయటికి వెళ్ళాలి తప్పదు, తగ్గేదేలే, ముందుకు వెళ్ళిపోవడమే అనమాట. సో ఎక్కడికి వెళ్తున్నా, ఏం చేస్తున్నా అని చెప్పేసి మనం ఆన్ the వేలో మాట్లాడుకుందాం. అండ్ మీకు చూపిస్తే ఎట్లుందో బయట చూసినారు కదా, బయట మొత్తం కార్లు మొత్తం కవర్ అయిపోయింది. అండ్ ఈడ ఇద్దరు పిల్లలు మంచిగా ఆడుతున్నారు. ఒకరు పడుకున్నాడు, ఇంకోటి ఏదో బోర్డు పెట్టి గుంజుతున్నాడు. మాన్ ప్రతిసారి స్నో పడిన తర్వాత కార్ని క్లీన్ చేయాలి, ఇంటి ముందు మొత్తం క్లీన్ చేసుకోవాలి, అదొక ఆనవాయితీ అనమాట. క్లీన్ చేయకుంటే నడవదు, ఈడ క్లీన్ చేయాలి. అండ్ చూడండి మొత్తం సాల్ట్లో ఉంది, మొత్తం తెల్లగా <laughs> సాల్ట్ సాల్ట్. యా ఫుట్ ప్రింట్స్ ఆచి తూచి అడిగేయాలి, ఎందుకంటే కొంచెం అటు ఇటు అయినా సరే స్కిడ్ అవుతుంది మొత్తము. సో ఇది మొత్తం క్లీన్ చేయాలి యాక్చువల్గా. వీడికి షేప్ చూడండి, ఇక్కడ కారు ఉండే నైట్ మొత్తము స్నో పడుతుంటే కారు ఉండే కాబట్టి ఈ ప్లేస్ కాడికి స్నో పడలేదు. ఇక కార్ అయితే ఇట్లా కవర్ అయిపోతుంది మొత్తం, ఇంకా ఏముండదు, వస్తుంది మొత్తం నిండిపోయింది. ఇప్పుడు ఈ అద్దము పైన మొత్తం క్లీన్ చేయాలన్నమాట. అండ్ బిల్డింగ్ల మీద కూడా చూడండి మొత్తం కవర్ అయిపోయింది స్నో తోటి. అండ్ యాక్చువల్గా స్నో పడి ఆగిపోయింది, కొంచెం ఎండ కూడా కొట్టింది మధ్యలో, అందుకే కొంచెం కరిగిపోయింది, లేకుంటే ఇంకెక్కువ ఉంటుండే. ఎంత లోపలికి దిగింది చూడండి ఇది ఈ చెయ్యి. అబ్బా చల్ల చలి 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 చలి, చేతులు మొత్తం ఎర్రగా అయిపోయినాయి ఒక 2 నిమిషాలు స్నో పట్టుకుంటే. ఆవు ముందర ఆల్రెడీ అయిపోయింది కదా భయ్యా, ఇప్పుడు వెనకాల క్లీన్ చేద్దాము. అయ్యాయి ఇట్లా మొత్తము ఈ స్మూత్ ఉంది కాబట్టి స్పీడ్ స్పీడ్గా అయిపోతుంది. అండ్ ఒకసారి ఇట్లా అంటే మొత్తం ఇట్లా లేయర్ లేయర్ ఇట్లా వచ్చేస్తుంది. అదే కొంచెము ఈ ఐస్ అనేది కొంచెం ఆ బ్లాక్ ఐస్లో అయ్యి గట్టి ఉంటే క్లీన్ చేయడం చాలా కష్టం అవుతుంది. ఓ ఎస్, గ్లాస్ అయితే ఎంత నీట్గా అయింది చూడండి. ఓహో చేతులు ఐస్ అయిపోతున్నాయి, గ్లౌజులు వేసుకున్నా కూడా మొత్తం లోపల మొత్తము ఇట్లా ఫ్రీజ్ అయినట్టు అవుతున్నాయి, ఎందుకంటే ఎక్కువసేపు ఉంటే కూడా ఇట్లా అవుతుంది. యా ఏడికిరా? ఏడు డ్రాప్ చేయాలి నేను?
మాల్.
$10 ఖర్చు అవుతుంది.
అంత లేదమ్మా, పద పద.
పట్ల కెమెరా పట్టుకోసారి.
షాపింగ్ చేయాలి.
అమెరికాలో కార్ నడిపేటప్పుడు సీట్ బెల్ట్ ముఖ్యము. మనం ఇండియాలో ఏం వేసుకోము, పిచ్చ లైట్. పొద్దు పొద్దుగాల తెల్లది ఎదురొచ్చింది ఫస్ట్. శుభశేఖరం. సరే భయ్యా, పైన పైన స్నో అట్లే ఉంది మామ. సన్ రూఫ్ ఓపెన్ చేస్తే కనిపిస్తుంది ఏమో తెలిసి ఇచ్చు. బట్
మొత్తం
యాక్చువల్గా మొత్తం పైన కనిపించాలి కదా, లాక్ అయిపోయిందా?
బ్లాక్ అయిపోయింది.
ఏది ఓపెన్ చేయలేదు.
క్లోజ్.
ఇప్పుడు ఓపెన్ చేస్తే మొత్తం మీ మీద పడుతుంది కదరా.
మన మీద పడుతుంది, ఏముండదు ఇంకా.
ఓపెన్ చేసేద్దాం ఒకసారి.
ఏయ్ తీటునా కొడక
రావట్లేదా? రావట్లే.
రా, ఎందుకు వస్తుంది చూడు.
ఏది వస్తుంది?
మీద పడితే నా మీద నీ మీద, నువ్వేంది తిరుగుతావు? అరే రే వద్దురా.
అరే చూడరా, అటు మొత్తం స్నో తోటి కవర్ అయింది రోడ్ పక్కల అటు ఇటు. ఆ రోడ్ మాత్రం మొత్తం క్లీన్ చేసారు కదా.
యా గవర్నమెంట్ చేస్తుంది ఇంకా.
ఎట్లుంది? వచ్చిందా మామ?
వచ్చింది.
రే $10.
ఇస్తా ఇస్తా.
బాయ్ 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 రా.
Bye bye.
ఆ మిషన్ కనిపిస్తుంది కదా మచ్చాడ, అదైతే స్నో మొత్తం క్లియర్ చేస్తుంది. ఇట్లా పార్కింగ్ లాట్లో ఉన్న స్నో మొత్తము ఒక సైడ్ కనేసి ఆడ కనిపిస్తుంది కదా కుప్పలు కుప్పలు, అట్లంతా ఒక దగ్గర కనేస్తుంది అనమాట. అది మొత్తం కరగడానికి మళ్ళీ సాల్ట్ వేస్తారు వీళ్ళు. ఇది కూడా స్నో క్లీన్ చేసే మిషన్ అనమాట. ముందు క్లీన్ చేస్తుంటారు, వెనకిల నుంచి సాల్ట్ వేస్తారు అనమాట. సాల్ట్ వెళ్తే స్నో అనేది క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు మనము బయటకు చేయి పెడితే మనకు స్నో దొరుకుతుంది, దిగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇగో కారు పైన ఇట్లా చేయి పెట్టి ఇట్లా అంటే yeah I got snow here. So నేనైతే ఇప్పుడు బ్యాంకుకి వచ్చేసిన మచ్చా. సో ఇక్కడ ఏం లేదు, చిన్న అమౌంట్ డిపాజిట్ చేయాలి, డ్రైవ్ త్రూ అనమాట. పెద్ద టైం ఏం పట్టదు అండ్ లైన్ కూడా ఏముండదు, చాలా తక్కువ. సో ఒక 2 minutesలో పని అయిపోతుంది. పని అయిపోతే పద్దలు ఎక్కడికైనా వెళ్దామా లేకుంటే డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోదామని ఆలోచిస్తున్నా. యాక్చువల్గా ఒక 15-20 minutes క్రితము ఇది మొత్తం వైట్గా ఉండే, ఫుల్ స్నో తోటి కవర్ అయ్యి దీన్ని అయితే మొత్తం క్లీన్ చేసేసినారు మిషన్స్ని బట్టి. ఎక్కడ కాకో స్నో కుప్ప, ఇక్కడ కుప్ప కనిపిస్తుంది కదా, అట్లా మొత్తం కుప్పలు కుప్పలు దగ్గర కనేస్తారు అనమాట. ఇదే కదా, ఇదే డ్రైవ్ త్రూ ATM. Yeah ఇక్కడ కనిపిస్తుంది కదా డ్రైవ్ త్రూ ఏటీఎం అని, ఇంట్లోకే మనం పోవాలి. జస్ట్ అమౌంట్ డిపాజిట్ చేసి వెళ్ళిపోతే సరిపోతుంది. ఆల్రెడీ మనకంటే ముందు 2 కార్లు ఉన్నాయి. ఈ 2 కార్లు అయ్యే వరకు 10 మినిట్స్ అవుతుంది. ఇంకా క్యాష్ డిపాజిట్ చేయడమే అనమాట. చేస్తే అయిపోతుంది ఒక 2 నిమిషాలలో. అయిపోయింది భయ్యా, ఇది అయిపోయింది. ఇంకా వేరే పని ఉండే అక్కడికి వెళ్దాం అనుకున్నాం కానీ వర్కౌట్ అయ్యేలా లేదు. సో పోస్ట్పోన్ చేసుకున్నా, రేపు వెళ్తా అక్కడికి. సో ఇంతే, ఇంటికి వెళ్ళాలి.
One day later.
So నిన్న స్నో పడింది, అయిపోయింది. ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే ఎట్లుందంటే బయట ఆల్మోస్ట్ అంతా కరిగిపోయింది. సో ఎండ కూడా బాగానే ఉంది. Boys let's go.
పోయిందే లేటు. నీకు ఏ నెంబర్ కావాలి?
నాకా 2,
Hey Siri, hey Siri, pick a random number from 1 to 3.
నా 2.
The answer is 180.
అరే
మళ్ళీ మళ్ళీ
pick a random number from 1 to 3.
It's 3.
3 first నాది.
నువ్వు చెప్పలే ఫస్ట్.
నేను 1 తీసుకున్నా, 1 వచ్చింది. నీకు ఏ నెంబర్ కావాలి? 2 ఉంది, 3 ఉంది.
2.
వాడు 3 తీసుకున్నాను. Hey Siri, hey Siri, pick a number from 2 and 3.
సరే 9 3.
The answer is 2.
ఎట్లయినా రన్స్ కొడతా, మళ్ళీ ఫస్ట్కి వస్తా. టికెట్ అరే చలి పెడుతున్నారా చూడండి, ఎండ చలి ఏం చేస్తున్నా. అరే సేమ్ రూల్సా? 2 బాల్స్ మిస్ అయితే అవుట్, డైరెక్ట్ ఈ గోడకు తగిలితే అవుట్, డైరెక్ట్ యువతలు పడితే అవుట్, డైరెక్ట్ ఆ లైన్ అవతల పడితే అవుటా. చలో బై ట్రయల్స్. అవే అట్లుంటాయి. అవే
ఒకటే.
<laughs>
You beauty.
అబ్బా ఓయే వన్ రన్ ఇంకోటి కొట్టాలా?
2 miss.
అయ్యే తగలదే.
అవును 2 మిస్.
అవే అవి బౌలింగ్ అయిపో మామ.
Thank you.
ఆ పైపు కింద పడింది చూడరా. అరే ఎన్నిసార్లు కొడతారు ఓపు ఇంకా? ఓలా ప్రతి బాల్ అవతలకి కొడుతున్నావు.
Whispers in my head, what you gonna do? 선택의 기로에 난 지켜내려 해. 쉽지 않아도 진실한 나만의 beliefs. You know what they say, don't brag about what you have.
3 కొట్టాలి. ఆగు చూడలే, కళ్ళు కనిపిస్తారు నాకు. నాకు కళ్ళు కనిపిస్తారు సీరియస్గా.
వీడియోలో లైవ్ ఉంది.
ఆయన ఇంకా చూడలేదు.
First bat ఫాలోవర్ల రికార్డు లేదు.
సరే సర్లే బాయ్, చెప్తారా నీ పని చెప్తారా? రైట్ కమాన్ బాయ్, కీపింగ్ చేస్తున్నా, వీడియో తీస్తున్నా. అవే అరే చూడరా, అరే ball ball video video.
Out out రా, అవుట్ బి. అరే.
అరే ఉప ఎక్కడ కార్కి 7 లక్షలా అంటే యూఎస్లో ఎంత?
7.
750యా? $7,500? నీకు జరిగిన అన్యాయం చెప్పు మమ్మ సారీ.
అన్యాయాలు ఎందుకు లేదు గురువు గారు?
మనోడికి ఏమైందంటే వాడు ఓడోమీటర్ ఉంటుంది కదా, అది ట్యాంపర్ చేసిన అనమాట. యాక్చువల్ అది 2.250,000 మైల్స్ తిరిగింది. వాడు ట్యాంపర్ చేసి దాన్ని 90,000 తిరిగిందని చెప్పి ఇచ్చిండు. 2,50,000 మైల్స్ తిరిగితే కార్ అనేది చిత్తు చిత్తు అయిపోతుంది. మళ్ళీ మొత్తం బుగ్గగాలని చేసిండ్రు. బాయ్ కీసి. అరే ఏమేస్తావు నీకు బౌలింగ్ వేయడానికి రాదు, క్యాచ్ చేయడానికి రాదు, ఎందుకు రా నువ్వు? ఉపిదా ఉందా క్విక్ చెక్, క్విక్ చెక్ ఉందా?
చేతులు పడుకోవచ్చా?
చేతులు అడుకున్నదమ్మా.
నిజంగా.
అరే చాయ్ తాగొద్దు ఎప్పుడు.